జ్యోతిరావు పులే గారి జయంతిని పురస్కరించుకొని ఏపీఎంసిఎల్ ఆఫీస్లో నిర్వహించిన ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి మీ చేసిన ఇక్కడున్న ఎంప్లాయీస్ అందరికీ అలానే ఆర్గనైజ్ చేసిన వాళ్ళకి అందరూ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ రోజున జ్యోతిరావు పులే గారి విగ్రహానికి గల నివాళులు అర్పిస్తూ ఆయన చేసిన కార్యక్రమాలన్నీ కూడా గుర్తు చేసుకుంటూ నేటి యువత ఆయన చూపించిన మార్గాన్ని నడవాలని చెప్పి మేమందరం కూడా కోరుకుంటూ ఆయన ఎన్నో మంచి కార్యక్రమాలు చేశారు క్లుప్తంగా ఆయన ఏం చేశారు ఆయన ఉన్న సమయం పద్దెనిమిది వందల యాభై ఎనిమిదో సంవత్సరం ఆయన పుట్టాడు ఇరవై ఇరవై సంవత్సరం సంవత్సరంలో పుట్టాడు ఆయన ఆ సమయంలో చేసి ఆ సమయంలో భారతదేశం ఎలా ఉండేది ఆ రోజున ఆయన ఒక సోషల్ రిఫార్మర్గా ఒక ఎడ్యుకేటర్గా ఒక గా సోషల్ యాక్టివిస్ట్ గా అలానే మహిళలకి సమాజం పట్ల గౌరవం కలిగే విధంగా అలానే వాళ్ళకి కూడా పురుషులతో పాటు సమానంగా విద్యా అవకాశాలు ఉండాలి అన్నింటిలో అవకాశాలు ఉండాలని చెప్పి పోరాటం చేసిన వ్యక్తిగా ఆయన నిలిచారు అలానే ఆ రోజున బడుగు బలహీన వర్గానికి అండగా నిలిచి వాళ్ళకు కూడా సమాజంలో అందరికీ సమాన గౌరవం ఉండాలి అంటచ్బిలిటీ మీద ఆయన పోరాటం చేసి దాని నిర్మూలన కోసము ఆయన ఎన్నో కార్యక్రమాలు చేపట్టడం జరిగింది అలానే వాళ్ళ భార్య శ్రీ సావిత్రి గారి సావిత్రి గారి బులే గారి సహకారంతో భారతదేశంలోనే మొట్టమొదటి మహిళ స్కూల్ ఏర్పాటు చేసి మహిళలకి మొట్టమొదటిసారిగా విద్యని అభ్యసించిన మహనీయుల్లో మొట్టమొదటి స్థానంలో శ్రీ మన జ్యోతిరావు గారు ఉంటారు ఆయన చూపించిన మార్గం ఏదైతే ఉందో ఆ మార్గాన్ని మనం అందరం కూడా ఎంచుకోవాలి ఈ రోజున ఇవాళ మనం అందరం ఇలా జీవిస్తున్నామంటే ఇంత స్వేచ్ఛ వాయులు మనం పీస్తున్నాం అంటే దానికి కారణం ఇలాంటి ఎంతో మంది పుణ్యాత్ములు వాళ్ళు చేసిన వాళ్ళు చూపించిన దిశానిర్దేశంలో మనం అందరం కూడా అడుగులేస్తూ భారతదేశం ఇలా కొనసాగడానికి ఎంతో మంది మహనీయులు ఉన్నారు ఆ మహనీయులను అందరూ కూడా మనం స్మరించుకుంటూ వాళ్ళు చూపించిన మార్గాన్ని మనం అందరం కూడా ఎంచుకుంటూ సమాజంలో ఈ వాళ్ళు చూపించిన మార్గాన్ని ప్రతి ఒక్కరు కూడా పాటించాలని చెప్పి హృదయపూర్వకంగా నేను కోరుకుంటూ మరొకసారి జ్యోతిరావు పూలే గారి జయంతి సందర్భంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి అలానే భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా హృదయపూర్వకంగా జ్యోతిరావు పూలే గారి జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను